నా పేరు మోనిషా, మేము కావలి నుంచి జగన్ అన్నను చూడ్డానికి చూసిన డైరెక్ట్ గా చూసాం, కాళ్ళు చేతులు ఆడట్లేదు, ఒకవైపు తట్టుకోలేకున్నాము. అయ్యో మంచి ఏంటి, చాలా మంచి చేశారు మాకు, ఖచ్చితంగా మంచి జరిగింది. ఇద్దరు ఇద్దరు తండ్రికి తగ్గ తన్నయ్యాడు. బాగుంది, సూపర్ సూపర్ అండి, తిరుగులేదు.
పనులు కావాలంటే కావలిలో ఏమైనా
మా ఎమ్మెల్యే గారు చేశారండి, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ ఎమ్మెల్యే, మూడోసారి ఎమ్మెల్యే ఖచ్చితంగా అవుతాము, అయిపించడం చేస్తాం.
మీ సమస్యలు తీరుస్తున్నారా?
తీరుస్తున్నారండి,
మీకు ఏదైనా కావాలంటే రోడ్లు కానీ కాలువలు కానీ
వేస్తున్నారండి,
మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా
చేస్తున్నారండి, పర్సనల్ గా తీసుకొని చేయాల్సిన అన్ని చేస్తున్నారండి.
మరి ఈసారి ఎవరు కావాలనుకుంటున్నారు?
మా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకొని మా ys jagan ని సీఎం గా చేయడం మా సైన్యం ముందున్నామండి, సిద్ధం నా కోసం.
సీఎం చేయడానికి. నా పేరు శ్రాంతి, కావలి నుంచి వస్తున్నాను. ఫస్ట్ జగనన్నకి thanks చెప్పడానికి వచ్చాం. ఎందుకంటే మేము ఎంతో మందికి సేవ చేయాలని మాకు ఉంటుంది. ఒక లేడీస్ గా బయటికి పంపించారు. అదే జగనన్న ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థ ద్వారా చాలా మందికి, ఎంతో పేద ప్రజలకు కావచ్చు, పెద్దలకి కావచ్చు, ఒక పెన్షనే కావచ్చు, పిల్లల కోసం క్యాస్ట్ సర్టిఫికేట్లే కావచ్చు, చేయూత కావచ్చు, అందరికీ మేము మంచి చేశాం. ఇదంతా జరగడానికి మా జగనన్న కాబట్టి జగనన్నకి thanks చెప్తున్నాము. మా ఎమ్మెల్యే గారు మాకు ఏదైనా ఏ సమస్య వచ్చినా, ఇంతకు ముందు ఎవరు ఎమ్మెల్యేది మాకు తెలీదు, కానీ ఇప్పుడైతే మా ఎమ్మెల్యే దగ్గరకు మేము డైరెక్ట్ గా వెళ్తాం. అన్నా నాకు ఈ ప్రాబ్లం ఉందన్నా అంటే విత్ ఇన్ మినిట్స్ లో రియాక్ట్ అయిపోతారు. అలాగే మా అక్క గాని, మా ఆదిలక్ష్మి అక్క గాని అందరూ విత్ ఇన్ మినిట్స్ లో రియాక్ట్ అవుతారు, ప్రజల సమస్యలు తెలుసుకుంటారు, అన్ని చేస్తారు.
ఏం చేయట్లేదని chandrababu వాళ్ళు విమర్శిస్తున్నారు.
ఎందుకు విమర్శిస్తున్నారు? ఎందుకంటే మేము ప్రజలకి మంచి చేస్తున్నాం కదా, మంచి చేసే వాళ్ళని ఎప్పుడు విమర్శిస్తారు రాళ్ళు.
పండున్న చెట్టుకే
అలాగే మంచి చేసే వాళ్ళని విమర్శిస్తారు. వాళ్ళందరికీ మేము మళ్ళీ మా జగనన్నని సీఎం చేసి వాళ్ళందరికీ మేమేంటో చూపిస్తాం. జై జై jagan.
మహిళలు అందరూ ఈసారి పవన్ కళ్యాణ్ వేస్తారని
అయ్యో,
అంటే పవన్ అదే అభిమానం ఉంటదేమో గానీ ఓటేసేది మాత్రం మా జగనన్నకే, మా ప్రతాప్ అన్న అంతే. మాకు కావాలి నియోజకవర్గంలో మా జగనన్న, ప్రతాప్ అన్న అంతే. ఇంకా ఫ్యాన్ బేస్ అయి ఉండొచ్చేమో అంతవరకే, కానీ మేము ఓటు అయ్యాం కదా.
సినిమా పరంగా మేము అభిమానిస్తాం గానీ పొలిటికల్ పరంగా లేదు.
సినిమా
మా యంగ్ డైనమిక్ స్టార్ ఉన్నారు కదా, మా జగనన్నకే వేస్తాం. మా హీరో జగనన్న అంతే.
పవన్ అన్నకు ప్రాణం ఇస్తాం, జగన్ అన్నకు ఓటేస్తాం.
Please subscribe Dot News.